Husnabad urban forest park ఏర్పాటుతో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎల్లమ్మ చెరువు, మహాసముద్రం గండి, రాయికల్ వాటర్ ఫాల్స్ తో పాటు అర్బన్ ఫారెస్ట్ పార్కును టూరిజం కేంద్రాలుగా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఆరోగ్య పర్యటనకు అనువుగా పార్కును తీర్చిదిద్దుతామని, పండ్ల మొక్కలు, ఇతర అవసరాలకు సంబంధించిన మొక్కలను నాటాలని అధికారులకు మంత్రి సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని జిల్లలగడ్డ ప్రాంతంలో ఏర్పాటు చేయనున్న అర్బన్ ఫారెస్ట్ పార్కుకు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అటవీ శాఖ అధికారులు ఈ ప్రాంతంలో అర్బన్ ఫారెస్ట్ పార్క్ ఏర్పాటు చేయవచ్చని సూచించడంతో ప్రభుత్వ సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నామని తెలిపారు. యువత ట్రెక్కింగ్కు ఇది ఎంతో ఉపయోగపడుతుందని, అటవీ దురాక్రమణలకు అరికట్టడానికి ఈ పార్క్ తోడ్పడుతుందని అన్నారు. ఈ ప్రాంతానికి చారిత్రక ప్రాధాన్యత ఉందని, ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రతో పాటు కోటలు ఉన్నాయని పేర్కొన్నారు. అందువల్ల ఈ పార్కుకు Sarvai Papanna urban forest park అనే పేరు పెట్టాలని అభిప్రాయపడ్డారు. పార్కులో వాకింగ్ ట్రాకులు, చిల్డ్రన్ జోన్ ఏర్పాటు చేయడంతో పాటు ప్రశాంత వాతావరణంలో సమావేశాలు నిర్వహించుకునే సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు. భైరవస్వామి గుడి, సర్వాయి పాపన్న కోటలను పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. ఇక్కడకు ప్రజలు రావడం ప్రారంభమైతే అభివృద్ధి మరింత వేగంగా జరుగుతుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతి, డిఎఫ్ఓ పద్మజారాణి, గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, R D O Rammurthy, municipal commissioner Mallikarjun, ఇతర ప్రజాప్రతినిధులు, అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈ ఫారెస్ట్ను అర్బన్ ఫారెస్ట్ కింద ప్రతిపాదనలు పంపగానే రాష్ట్ర అటవీ శాఖ పక్షాన కొంత నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఒక పర్యాటక కేంద్రంగా ఎకో పార్క్ కింద డెవలప్మెంట్ చేయడానికి మరి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. పిసిసిఎఫ్ మేడం గారు, అదేవిధంగా అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ స్థానికులు అందరూ వచ్చినాం. ఇది ఐదు కాంపోనెంట్, ఒకటేమో వాటర్ బాడీస్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, హిస్టరీ సర్వాయి పాపన్న సంబంధించిన చరిత్ర ఉంది, భైరవ స్వామి గుడి ఉంది. తెలంగాణ మొత్తంగా ఎవరైనా ట్రెక్కింగ్ చేయాలంటే ఇంతకంటే కన్వీనియంట్ నియర్ బై ప్లేస్ లేదు. సేఫ్టీకి సంబంధించి కానీ అన్ని రకాలుగా ఇక్కడ ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటది. రాబోయే కాలంలో హైదరాబాద్ నుంచి కానీ తెలంగాణ వ్యాప్తంగా ఎవరు ట్రెక్కింగ్ చేసేయాలనుకున్నా కూడా ట్రెక్కింగ్ దగ్గర నుంచి వాటర్ బాడీకి వెళ్లాలన్నా, సర్వాయి పాపన్న కోటకు వెళ్లాలన్నా, రాయికల్ వాటర్ ఫాల్కి వెళ్లాలన్నా, మహాసముద్రం కంటే వాటర్ బాడీ దగ్గరికి వెళ్లాలన్నా అన్ని రకాలుగా టూరిజంకు సంబంధించి ఒక టూర్ ఏకో టూరిజంతో పాటుగా ఒక beautiful walking track, children's play ground కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వాచ్ టవర్ తో పాటుగా అన్ని రకాల ప్రజలకు ఉపయోగపడేటువంటి సౌకర్యాలు కలిగజేసే ప్రయత్నం జరుగుతోంది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను, టూరిజం శాఖతో సహా దీన్ని విస్తృతంగా ఉపయోగంలోకి అంటే ప్రజలకు ఆహ్లాదకరంగా ఎక్కడో బయటి రాష్ట్రాలకు బయట దేశాలకు వెళ్ళే కంటే మీరు ఒక్కసారి గ్రామీణ ప్రాంతమైన హుస్నాబాద్ లో ఉన్నటువంటి అతిపెద్ద ఏరియా అయిన ఈ అటవీలో జరుగుతున్న ఎకో పార్క్ ఏర్పాట్లను మీరు వచ్చి ఒకసారి ప్రత్యక్షంగా చూసి ఇందులో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ ను పొందాలని నేను ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుడిగా విజ్ఞప్తి చేస్తాను.